హలో అండి, నేను ఈరోజు ఒక మంచి స్వీట్ చేస్తున్నాను. ఏంటంటే శనగపిండి టూ కప్స్ తీసుకోవాలి. వన్ కప్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక వన్ స్పూన్ ఈనో వేసి ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. దీన్ని ఏమంటారంటే ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇది చోటా భీమ్కి నచ్చే స్వీట్. ఏంటది? లడ్డు. లడ్డు చూడగానే నాకు చిన్నప్పుడు చూసిన కార్టూన్ అంటే చోటా భీమ్ చాలా ఇష్టము. దాంట్లో ప్రతిదీ లడ్డూతోటే స్టార్ట్ చేస్తాడు ఆయన. అలాగే మన గణేషుని కూడా లడ్డు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను లడ్డు స్వీట్ చేస్తున్నాను గణేష్ పూజ కోసం. ఇలా మనము చిన్న చిన్నగా మోతీలాగా వచ్చేలాగా మనము చేసుకోవాలి. దాంట్లో నేను ఇదేంటంటే ఎడిబుల్ గమ్ అండి. ఇది కిస్మిస్ని కొద్దిగా వేయించుకోవాలి. అలాగే ఎడిబుల్ గమ్ కూడా ఇది జ్యూస్లో వాడరు, ఇదేంటంటే స్వీట్స్లో వాడతారు, ఇంకోటి జ్యూస్లో వాడతారు. అది చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఇప్పుడు మనం పానకం తయారు చేసుకుందాము. దీనికి నేను బెల్లం యూజ్ చేశాను. వన్ కప్ బెల్లంకి వన్ కప్ వాటర్ తీసుకున్నాను. ఇలా మంచిగా దాంట్లో కొద్దిగా ఇలాచి వేసేసి ఇలా బుడగలు వచ్చే వరకు ఉంచుకోవాలి. దాన్ని మనము టెస్ట్ చేస్తే తీగ పాకం రావాలండి, నేను చూపించాను కదా. అలా వచ్చాక వెంటనే మనము ఏదైతే చేసుకున్నామో బూందీ అదంతా దీంట్లో వేసేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. అలాగే పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇది మంచిగా మనము మిక్స్ అయ్యే అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పానకంలో కొద్దిసేపు స్టవ్ని కొద్ది సిమ్లో పెట్టి కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇది లడ్డూలు కొద్దిగా నెయ్యి చేతికి రాసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. మీకు ఏ షేప్లో అంటే ఏ సైజులో అంటే ఆ సైజులో మీరు చేసేసుకోవచ్చు. నాకు టూ కప్స్ తోటి థర్టీ వచ్చాయండి.